సంస్కృతం భాషని Nasa వాళ్ళు వాళ్ళ స్పేస్ క్రాఫ్ట్ యొక్క కోడింగ్లో యూజ్ చేస్తున్నారని ఈ మధ్య బాగా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది.
आने वाले समय में संस्कृत को coding language बनाने वाले हैं।
Nasa में तो कर चुके हैं बिल्कुल।
అదేంటి C, C++, Python, జావాలో వదిలేసి సంస్కృత్ లాంగ్వేజ్లో కోడ్ రాయడం ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏమైందంటే 1985లో Nasa ఎయిమ్స్ రీసెర్చ్ సెంటర్ తోటి అసోసియేట్ అయిన రిక్ బ్రిక్స్ అనే ఒక researcher knowledge representation in Sanskrit and artificial intelligence అని ఒక పేపర్ పబ్లిష్ చేశారు. ఇందులో sanskrit language యొక్క గ్రామర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేయడానికి చాలా స్ట్రక్చర్డ్గా ఉంటుందని వాళ్ళు అర్థం చేసుకున్నారు. కాకపోతే Nasa వాళ్ళ డైలీ కోడింగ్ ఆపరేషన్స్లో సంస్కృత్ యూజ్ చేయడం ప్రాక్టికల్గా పాసిబుల్ అవ్వదు అంటున్నారు. Nasa ఆల్రెడీ చెప్పేసింది, మేము సంస్కృత్ని కోడింగ్కి ఏమీ యూజ్ చేయట్లేదు, జస్ట్ అది ఒక మిస్ఇన్ఫర్మేషనే అని. రిక్ బ్రిక్స్ చేసిన రీసెర్చ్ అతని పర్సనల్ రీసెర్చ్ అంటుంది Nasa. ప్రస్తుతానికైతే సంస్కృత్ని యూజ్ చేసి ఎవరూ ఎలాంటి కోడింగ్ చేయట్లేదు. కాకపోతే ఫ్యూచర్లో ఎవరైనా ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే సంస్కృత్ని కంప్యూటర్స్కి అర్థమయ్యే బైనరీ లాంగ్వేజ్గా కన్వర్ట్ చేయడానికి సంస్కృత్ యొక్క స్ట్రక్చర్ అండ్ గ్రామర్ సూట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇవాళ రైట్ అనుకున్నది రేపు రాంగ్ అవ్వచ్చు, రేపు రాంగ్ అనుకున్నది ఎల్లుండి రైట్ అవ్వచ్చు.